హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలుగు రాష్ట్రాల్లో రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రానున్న 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే వివిధ ప్రాంతాల్లో వర్షాల తీవ్రత భిన్నంగా ఉంటుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో వర్ష సూచన అయితే ఇలా ఉంటుంది. ఉత్తర కోస్తా, యానాం ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఈ ప్రాంతాల్లోనే పలుచోట్ల రానున్న రోజుల్లో జనం అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అటు దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమలోనే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ వర్షాలు వ్యవసాయ రంగానికి ఊరటనిచ్చినప్పటికీ తక్కువ ఎత్తు ప్రాంతాల్లో నీటి నిల్వకు అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలోనే పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన సాధారణ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మోస్తరుగా ఉండవచ్చని, జనం అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది.